ఇక్కడ మీకు అన్ని రకాల నాన్ వెజ్, వెజ్. ఇక్కడ ఫేమస్ ఏంటంటే మిక్స్డ్ బిర్యానీ అండి. నేను కూడా చాలా టేస్ట్ చేశాను, చాలా బాగుంది మిక్స్డ్ బిర్యానీ. తర్వాత పండుగ బిర్యానీ. ఈ రెండు మీరు కనుక ఇక్కడికి వస్తే కంపల్సరీ టేస్ట్ చేయకుండా వెళ్ళకూడదు. Hi, welcome viewers, welcome to Explore with Varma అండి. టుడే మనం ఈ రోజు మన ఛానల్లో శ్రీకన్య ఫ్యామిలీ రెస్టారెంట్ ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అండి. ఇది చేస్తున్నామండి. ఇది పెనుమచ్చ కేశవరాజు గారి రెస్టారెంట్. ఇది సుమారు ఇది ఒక నైన్ నైన్ ఇయర్స్ నుంచి ఇక్కడ రెస్టారెంట్ స్టార్ట్ అయ్యి చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు బిజినెస్. అట్లాగే ఇక్కడ ఫీడ్బ్యాక్ చాలా బాగుందండి. ఫీడ్బ్యాక్ మేము అబౌవ్ ఎయిట్ నైన్ ఉంటాయి, కానీ యాక్చువల్గా మేము కన్సిడర్ చేయము, మా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేయము. యాక్చువల్గా చాలా మంచి రెస్టారెంట్ అనమాట. సో ఇది Brodipet second street Sri Ramachandra gardens లో అదే అదే శ్రీ రామచంద్ర గార్డెన్స్ అటాచ్ అయ్యి ఉందండి. ఇది శ్రీ శ్రీకన్య ఫ్యామిలీ రెస్టారెంట్. బ్రాంచెస్ లేవు, ఇది ఒకటే ఇది ఒకటే రెస్టారెంట్. దీని అడ్రస్ వచ్చేసి Brodipet Bypass అండి, Palakollu Bypass, Brodipet Bypass అంటారు. సెకండ్ స్ట్రీట్, స్ట్రీట్ నెంబర్ టూ లో శ్రీ రామచంద్ర రెసిడెన్సీకి ఆనుకుని ఉందండి ఇది రెస్టారెంట్. ఇన్ఫాక్ట్ శ్రీ రామచంద్ర రెసిడెన్సీలోనే ఒక పార్ట్ అనమాట ఇది. ఈ రెస్టారెంట్ వచ్చేసి ఇక్కడ మీకు అన్ని రకాల నాన్ వెజ్, వెజ్, అలాగే థాలీ, అలాగే చైనీస్ ఐటమ్స్ బాగా దొరుకుతాయండి ఇక్కడ అన్ని కూడా. మెయిన్ ఇక్కడ ఫేమస్ ఏంటంటే మిక్స్డ్ బిర్యానీ అండి. నేను కూడా చాలా టేస్ట్ చేశాను, చాలా బాగుంది మిక్స్డ్ బిర్యానీ. తర్వాత పండుగ బిర్యానీ. ఈ రెండు మీరు కనుక ఇక్కడికి వస్తే కంపల్సరీ టేస్ట్ చేయకుండా వెళ్ళకూడదు. ఇక్కడ మీరు ఆ రెండు ఐటమ్స్ టేస్ట్ చేసి వెళ్ళాలి. ఈ రెండు ఐటమ్స్ మీకు నేను వీడియోలో కూడా చూపిస్తాను, వాళ్ళ దగ్గరతో కూడా మాట్లాడితే ప్రయత్నిస్తాను. అలాగే నేను లొకేషన్, ఆ రెస్టారెంట్ ఎట్లా ఉంది, హైజీన్ ఎలా ఎలా ఉంది, కంఫర్ట్ ఎలా ఉంది అంతా కూడా మీకు నేను వీడియో చూపిస్తాను. సో మన వ్యూవర్స్ అందరూ ఈ వీడియో చూసి మీరు Palakollu వచ్చినట్టయితే కంపల్సరీ ఈ రెస్టారెంట్ కి వచ్చి మీరు వీళ్ళ మన శ్రీకన్య రెస్టారెంట్ ని మీరు టేస్ట్ ఎంజాయ్ చేసి వెళ్తారని ఆశిస్తూ నేను వీడియో చేస్తున్నాను మీకు ఇది. సో don't miss అండి, when you come to Palakollu don't miss this restaurant to taste this food here. So అలాగే మా ఈ ఈ video description Srikanya family restaurant Google location పెడతామండి, Google Location పెడతాము. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా అప్డేట్ చేస్తాను. సో మీరు ఇక్కడ వచ్చేటట్టు అయితే ఆ లొకేషన్ ఫాలో అయ్యి మీరు డైరెక్ట్ రావచ్చు, లేదంటే మీరు వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళు కాల్ చేసి మీరు ఏమైనా ఆర్డర్లు కూడా చేసుకోవచ్చు. Palakollu లో ఉన్నట్టయితే డెలివరీ సర్వీస్ కూడా ఉన్నట్టుందని, but limited access, five five kilometres ten kilometres వరకు వాళ్ళు సప్లై చేస్తారేమో. సో అంత మించి ఎక్కువ దూరం వాళ్ళు సప్లై చేయలేకపోవచ్చు. సో మీరు ఈ వీడియో చూడండి, రెస్టారెంట్ ప్రమోట్ చేయండి. Okay, thanks for watching. Please keep like, share and subscribe. ఇలాంటి వీడియోస్ మీ బిజినెస్ గురించి మీరు చేయాలంటే మా మా నెంబర్ కూడా ఉంటుంది ఛానల్లో, మా డిస్క్రిప్షన్ మా నెంబర్ కూడా మేము అప్డేట్ చేస్తాము. సో మీకు ఇలాంటి వీడియో మీరు చేయాలంటే, మీ బిజినెస్ ప్రమోట్ చేయాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము వచ్చి మేము ఇలాంటి వీడియో చేసి మీ బిజినెస్ ప్రమోట్ చేసి పెడతాము. Thanks for watching. ప్రస్తుతం మీకు పెనుమచ్చ కేశవరాజు గారిని పరిచయం చేస్తున్నాం. ఈయన శ్రీకన్య ఫ్యామిలీ రెస్టారెంట్కి ఎండి గారు, అలాగే ఓనర్ ఈయనే. సో ఆయన వాళ్ళ వాళ్ళ అబ్బాయి వర్మ గారు ఈ రెస్టారెంట్ బేసిక్ గా మెయింటైన్ చేస్తుంటారు. పాయింట్ ఏంటంటే ఈ శ్రీకన్య అనేది యాక్చువల్గా Palakollu మాత్రమే ఉందండి. దీనికి బ్రాంచెస్ కానీ వేరే ఏమీ లేవు. ఇది only Palakollu specific, Palakollu local restaurant అండి ఇది. వీరికి వేరే బ్రాంచెస్ ఏమీ లేవు. ఓకే, మనం హైదరాబాద్లో ఉన్న శ్రీకన్య, రాజమండ్రిలో ఉన్న శ్రీకన్య దానికి దీనికి సంబంధం లేదు, డిఫరెంట్ బిజినెస్. అయితే మన కేశవరాజు గారు ఈ Palakolluలో ఆల్మోస్ట్ ఒక నైన్ ఇయర్స్ బట్టి ఈ బిజినెస్ రన్ చేస్తున్నారండి. మోస్ట్ సక్సెస్ఫుల్ ఈ ఈ బిజినెస్లో Palakollu చాలా సక్సెస్ఫుల్ పర్సన్ ఈయన బిజినెస్లో. ఈయన ఈ రెస్టారెంట్లో నాన్ వెజ్, వెజ్, అలాగే అన్ని రకాల బిర్యానీలు, కొన్ని చైనీస్ ఐటమ్స్ కూడా వీళ్ళు చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటాయి వీళ్ళ ఫుడ్. సో వాళ్ళ అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి మనకు వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాము. సో మనం మన వీక్షకులకి కేశవరాజు గారిని పరిచయం చేస్తున్నాం. సార్, మా మీ మీ రెస్టారెంట్ గురించి మీరు మీ సర్వీస్లు ఏం చేస్తారు మీ కస్టమర్స్కి అని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
నమస్తే. నమస్తే అండి. Palakollu Srikanya Brodipet bypass road near Ramachandra గార్డెన్స్లో పెట్టామండి. పెట్టి టెన్ ఇయర్స్ అయింది వాళ్ళకి. టూ ఇయర్స్ వరకు బాధపడ్డాం, తర్వాత బాగా పికప్ చేసి దీన్ని ఇప్పుడు ఈ లెవెల్కి తీసుకొచ్చాం. చాలా కష్టపడుతున్నాం అండి, చాలా హెవీ వర్క్ చేస్తున్నాం. మేము వర్కర్స్ మీద ఆధారపడకుండా మా మిస్సెస్, మేము, మా అబ్బాయి కలిపి అన్ని మేమే చూసుకుని అన్ని జాగ్రత్తగా చేస్తాం. మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఇస్తాం, క్వాంటిటీ మీ హోమ్లీ ఫుడ్గా ఉంటాం. హోమ్లీ రెస్టారెంట్ లాగా కలర్స్, చైనీస్ అటువంటివి ఉండవండి. మేము వాడే మసాలాలు కానీ, మేము వాడే పేస్టులు కానీ, మేము నూనె కానీ ఇవన్నీ నెంబర్ వన్ వాడతాం. క్వాలిటీ మా బిర్యానీ ముగ్గురు తింటారు ఇక్కడ. మీ ఇన్ని వెరైటీ బిర్యానీలు నాకు తెలిసి ఎక్కడ ఉండవు, చాలా ఉంటాయి. ఒక దిల్కుషి అండి, పండుగ బిర్యానీ బాగా ఫేమస్ అండి. నాటుకోడి మిక్స్డ్ బిర్యానీ, దమ్ము, నాటుకోడి అన్నీ చాలా నేచురల్గా ఏందో. కస్టమర్లు కూడా చాలా బాగుందని ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ వర్కర్స్ ట్రబుల్ వల్ల మేము ఎక్స్టెండ్ చేయలేక దీంతో కొంచెం ఇబ్బంది పడుతున్నాం. ప్లేస్ మటుకు సరిపోవట్లేదు. అవును, thanks అండి. మాది తందూరి ఐటమ్ ఉంటుంది, ప్లస్ థాలీ కూడా ఉంటుంది. మా దగ్గర వెజిటేబుల్ మీల్స్ కూడా ఉంటుందండి. వెజిటేబుల్ మీల్స్ ఉంటుంది. ప్లస్ మా స్పెషల్ ఏంటంటే గడ్డ పెరుగు ఒకటి. గడ్డ పెరుగు మేము సొంతంగా తయారు చేస్తాం. అది బాగా ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఆ పెరుగుకి, విజయవాడ, హైదరాబాద్. మొన్న రీసెంట్గా కృష్ణయ్య గారు సంతాపరావు కూడా పంపాం పెరుగు అది. ప్లస్ మా దగ్గర పండుగ బిర్యానీ బాగా ఫేమస్ అయిందండి. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. మేము మళ్ళీ తర్వాత ఫంక్షన్ క్యాటరింగ్ ఫంక్షన్ కానీ, లేకపోతే ఏదన్నా బర్త్డే పార్టీలు కానీ క్యాటరింగ్ కూడా చేస్తాం, ఆర్డర్ చేస్తాం. మా ఫుడ్ శ్రీకన్య అంటే బాగా ఫేమస్ అండి. ఆల్ ఆల్ డిపార్ట్మెంట్స్, ఆల్ రాజకీయ నాయకులు అండి. మాకు బాగా మాకు ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు. ఆయన మా ఫుడ్ అంటే బాగా ఎంకరేజ్ చేస్తారు. అలాగే కౌశిన్ గారండి, అలాగే ఎర్రల తాతాజీ గారండి, వీళ్ళందరూ మాకు డైలీ ఏదో డిష్ పట్టుకెళ్తారు, బాగుందని ఫోన్ చేస్తారు. All all departments, revenue and డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ వస్తారండి ఇక్కడికి. బాగుందని ప్లేస్ సరిపోవట్లేదు మాకు, కొంచెం కస్టమర్లు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని సరి చేస్తామని చెప్పి చూస్తున్నాను.
ఎక్సలెంట్ అండి, చాలా బాగా చెప్పారు సార్. సో ఈయన మాటలో ఏంటంటే ఈ బిజినెస్ ప్రస్తుతం ఉన్న ఈ ప్లేసెస్ సరిపోవట్లేదు అంటున్నారు, అంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు బిజినెస్. అంతేకాకుండా నార్మల్ పీపులే కాకుండా ఇక్కడికి డిపార్ట్మెంట్ అన్ని రకాల డిపార్ట్మెంట్, పోలీస్ కానించి రెవెన్యూ కానించి గవర్నమెంట్ అన్ని హాస్పిటల్ అన్ని రకాల డిపార్ట్మెంట్ వచ్చి వాళ్ళు ఇష్టంగా రకరకాల ఈయన దగ్గర చాలా రకాల బిర్యానీస్ ఉంటాయి అంటున్నారు. పండుకప్ప మిక్స్డ్ బిర్యానీ చాలా ఫేమస్ అని చెప్తున్నారు సార్. అట్లాగే పెళ్ళిళ్ళకి, బర్త్డే పార్టీలకి కానీ, లేకపోతే మీ ఇంట్లో ఏ పర్సనల్ పార్టీస్ ఉన్నా ఈయన అన్ని రకాల items veg non veg supply చేస్తా అంటున్నారు.
నాటుకోడి
చాలా ఎక్సలెంట్ అండి ఇది. అంటే మెయిన్ క్వాలిటీ బై మీ అసలు మీ as a YouTube channel express వారు మీ ఇక్కడ ఈ హోటల్ దగ్గర రా రావడానికి కారణం ఈయన చూపించిన క్వాలిటీ, ఈయన చూపించే టేస్ట్, కస్టమర్కి వాళ్ళు చెప్పే ఫీడ్బ్యాక్ని బట్టి మీ ఇక్కడ దాకా వచ్చామండి. సో వ్యూవర్స్ అందరూ వ్యూవర్స్ అందరూ చూసి మీరు ఈ వీడియోని ప్రమోట్ చేసి అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని, మీరు మా ఛానల్ వీడియో డిస్క్రిప్షన్ నేను ఆల్రెడీ చెప్పాను, గూగుల్ మ్యాప్ పెడతానని, ఫోన్ నెంబర్ కూడా అప్డేట్ చేస్తాను. సో మీరు సార్ డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మీరు రావచ్చు ఇక్కడికి, ఇబ్బంది ఏమి ఉండదు. చాలా బాగుంటుందండి, మినిమం గ్యారంటీ మీ టేస్ట్ అవుతుంది ఫుడ్ ఇక్కడ. అలాగే హైజీనిక్ కూడా ఉంటుంది, మీ స్టమక్ అప్సెట్ ఇలాంటి సైడ్ ప్రాబ్లమ్స్ కూడా ఏముండవు. సో అదండి. సో నెక్స్ట్ టైం ప్రస్తుతం తక్కువ ఉన్న టైంలో ఉన్న ఈ కొన్ని ఐటమ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి ఫుడ్ ఐటమ్స్. ఇది వచ్చేసి పండుకప్ప, ఇది మిక్స్డ్ బిర్యానీ అండి, ఇది పండుకప్ప బిర్యానీ అండి.
మిక్స్డ్ వెజ్ పండుగప్ప,
ఓకే, సో ఇది ఎట్లా ఉంది కూడా మీకు నేను చూపిస్తాను నేను.
ఇది పండుగ పీసులు.
ఓకే, పండుకప్ప. సో పండుకప్ప అంటే ఇలా పండుకప్ప బిర్యానీ అంటండి. సో ఇలా ముక్కలు ముక్కల కింద ఉంటాయి మరి పండుకప్ప, చిన్న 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 పీసుల కింద చేసి చెప్పారు అట్లా.
Already
సో అలాగే టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా ఉందో. బా చాలా యమ్మీగా ఉందండి, సూపర్ టేస్ట్. అలాగే మిక్స్డ్ బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ అంటే మీకు అర్థమవుతుందో చెప్తున్నాను.
chicken chicken mutton mutton రొయ్యలు, గుడ్డు అన్నీ ఉంటాయి.
ఇందులో చికెను, మటను, ప్రాను అన్ని రకాలు అన్ని రకాల నాన్ వెజ్ కలిపి బిర్యానీ కానీ తయారు చేస్తారండి. చూసారు అందులో రొయ్య ఉంది, మటన్ ఉంది, చికెన్ ఉంది, నాటు కూడా అన్ని అన్నీ ఉంటాయి అన్నమాట. అన్ని రకాలు కలిపి అన్ని రకాల పీసులు వేసి మీకు మిక్స్డ్ బిర్యానీలు ఇస్తారు. ఇది కూడా చాలా ఫేమస్, రెగ్యులర్ వెళ్తున్న ఐటమ్ ఇది. చాలా హై లెవెల్లో పోతూ ఉంటుంది ఈ ఐటమ్ అంతా కూడా. అలాగే సప్లై ఎంత చేస్తారు సార్ మీరు? పార్సిల్ సప్లై ఉందండి,
పార్సల్ అంటే లోకల్ ఎక్కువ ఊర్లు అంటే డెలివరీ బాయ్స్ ఉన్నారు, పట్టుకెళ్తాం. చుట్టుపక్కల అన్న మేము పంపుతాం చుట్టుపక్కల.
డెలివరీ బాయ్స్. ఓకే, ఈవెన్ ఒక మినిమం టూ త్రీ బిర్యానీస్ అని పంపుతారా ఈ చుట్టుపక్కల హోటల్? సో మీరు Palakollu వచ్చి ఏ హోటల్లో దిగినా మన సారీ ఫోన్ చేస్తే మీకు డెలివరీ కూడా చేస్తే, ఇక్కడ రానవసరం లేదు. ఆయన నెంబర్ మేము అప్డేట్ చేస్తాము. సార్ మీ ఫేమస్ నెంబర్ ఏమైనా మీరు చెప్తారా? మీ number ఏమైనా ఉంటే చెప్తారా?
Double double nine four eight four double two four double
Double nine four eight four double two four double two అండి.
four double two four double two.
చాలా ఫ్యాన్సీగా ఉంది నెంబర్ కూడా, చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకేంటి మీరు, నేను వీడియోలో ఈ నెంబర్ కూడా స్క్రోల్ చేస్తాను.
Okay.
So ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి సార్ని మీరు కాంటాక్ట్ చేయండి, ఈ టేస్ట్ మీరు ఎంజాయ్ చేయండి. Thanks for watching. Please keep like, share and subscribe. Thank you. Thank you sir. Thanks for giving your time. Wish you good luck sir.